మూడవ రాశి మిధున రాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెలలో మిధున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల మూడవ రాశి మిధున రాశి. కన్యా మిథునయోర్ బుధ. కన్యా మిథునాలకి బుధుడు అధిపతి. అటువంటి బుధుడు ద్వితీయంలో ధనస్థానంలో ఉన్నాడు. మీకు ధనాన్ని ఇవ్వటానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నాడు. అటువంటి ధనుడు అదేగాక శుక్రుడు కూడా బాగున్నాడు, కేతు బాగున్నాడు. ఈ ఉన్న గ్రహాల్లో బుధుడు, శుక్రుడు, కేతు మూడు గ్రహాలే బాగున్నాయి. సరిగ్గా మనం లెక్క చూసుకుంటే చంద్రుడు అంటే రెండున్నర రోజులు ఉండేవాడు కాబట్టి చంద్రుడి గురించి ఎప్పుడూ జాతకం చెప్పుకోవట్లే. మిగతా గ్రహాల గురించి చెప్పాల్సి వస్తుంది. ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలే బాగున్నాయి. ఈ మూడు గ్రహాలు బాగున్నాయి కదా, మిగతా వాటి సంగతి ఎందుకు అంటే మనకు కళ్ళు రెండు ఉన్నాయి, చెవులు రెండు నాలుగు, ముక్కు రెండు ఆరు, నోరు ఒకటి ఏడు, ఒంటెలు ఒకటి యూరిన్ రెండు, అవి రెండు తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిదింట్లో ఏది బాగుండకపోతే మన పరిస్థితి ఏంటి? యూరిన్ రాలేదనుకోండి, మోషన్ కాలేదనుకోండి, అది పెద్ద సమస్యే. వినపడలేదు, అది అంతకంటే సమస్యే. వెనకాల వాడు గుద్దుతాడు. మరి వాసన చూడటం తెలియలేదు అనుకోండి, చెడిపోయిన పదార్థం తింటే రోగాలు పుడతాయి. మరి వాసన నాలుక రుచి కావాలి. ఇందులో ఏది తక్కువైనా మనం బతకగలమా? అందువల్ల అన్నింటినీ గురించి చూసుకోవాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. అయితే ఉన్నవా బాగున్నవి బాగానే చేస్తాయి పని, బాగున్న వాళ్ళ సంగతి ఏంటి? ఏమీ లేదు. మొన్నకాయన మొన్న చచ్చిపోయినాడు. కాళ్ళు చిన్న ముళ్ళు గుచ్చుకుంది, అది కాలు మొత్తం పనికి రాకుండా పోయింది. చివరికి సినిమా యాక్టరు, అతని కిడ్నీలు పోయినాయి, మరి కాలు మొత్తం పాడైపోయింది, చచ్చిపోయినాడు. గుచ్చుకుంది చిన్న ముల్లే, షుగర్ అంత ప్రభావం చూపించింది. కాబట్టి ఇప్పుడున్న జనాల్లో షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ మూడింట్లో ఏదీ లేని వాళ్ళు లేరు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, షుగరు, బీపీ, థైరాయిడ్, ఈ మూడింట్లో ఏది ఉన్నా సరే వాళ్ళ జీవితం చాలా రకాలుగా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రతి వాళ్ళు కూడా జాగ్రత్తగా జాతకాన్ని చూసుకోక తప్పదు. జాతకాన్ని చూసుకోవటమే కాదు, వైద్యం కూడా తప్పదు. ఎప్పటికప్పుడు వైద్యం సక్రమంగా లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ థైరాయిడ్ వల్ల శరీరాలు విపరీతంగా పెరుగుతున్నాయి.
చిన్నపిల్లలు కూడా కనీసం నూట యాభై కిలోలు వస్తున్నారు. ఇది రావటానికి కారణం ఏంటంటే థైరాయిడ్, మరి బీపీ, షుగరు, ఇవి బాగా బాధలు పెడుతున్నాయి. వీటి నుంచి ఎందుకు వస్తున్నాయి ఇవంటే మనం చేసుకున్న పాపమే. బ్రహ్మంగారు క్లియర్గా చెప్పాడు, రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది లోపల రకరకాలైన సమస్యలతో మానవులు బాధపడతారు. వాటి నుంచి తప్పించుకోవాలంటే దైవం తప్పితే వేరే లేరు. దైవం నాలుగోవాడు, తల్లి తండ్రి గురువు ముగ్గురు తర్వాత దేవుడు నాలుగోవాడు. కాబట్టి దేవుణ్ణి పూజించే అర్హత నీకు కావాలి అంటే తల్లి తండ్రి, తర్వాత భార్య కూడా ఇంటికి లక్ష్మి, తర్వాత గురువు, వీళ్ళని సక్రమంగా చూసుకొని దైవాన్ని పూజించండి. ఈ దైవాన్ని పూజిస్తూ మీకున్నటువంటి గ్రహదోషాలని పోగొట్టుకోండి. ఇది చేసినట్లయితేనే మీకు సక్రమంగా ఫలిస్తుంది. చాలామంది చాలా చెబుతున్నారు, మాకేం పోవట్లేదు, మా పేరు అట్లాగే ఉంది, జ్యోతిష్యం నిజమో అబద్ధమో అని తిట్టుతున్నారు. తిట్టబాకండి, మీరు చేసుకునేదో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాలి. ఇప్పుడు ఒక ధర్మం ఒకటి ఉంది. పెద్దవాళ్ళు దానం చేశారు, కాలేజీ కట్టించారండి. మా ముత్తాత తండ్రి ఏడో తరమైనా కాలేజీ కట్టించారు, కాలేజీ మాదేనంటాడు. ఏడు తరాల కింద కట్టించిన కాలేజీ పుణ్యాన్ని నువ్వు పంచుకుంటున్నావు, ఆ మూట ముందుకు వేసుకుంటున్నావు. నువ్వు చేసిన పాపం మాత్రం వెనకాల దాచిపెట్టుకుంటున్నావు. నేను బలానా పాపం చేశానని చెప్పటంలే, పాపం మాత్రం వడ్డీతో సహా పెరుగుతుంది, మరి పుణ్యమేమో కరిగిపోతుంది. కాబట్టి ఇప్పుడు మానవులు సక్రమంగా బతకాలి అంటే ముందు జాతకం చూపించుకోవటం, దైవ బలాన్ని సంపాదించుకోవటం ఇది చాలా అవసరం. కాబట్టి గురువు, శుక్రుడు, బుధుడు, ఈ మూడు, గురువు వల్ల విద్య, శుక్రుడు వల్ల వివాహం, బుధుడు వల్ల వ్యాపారం, శుక్రుడు వల్ల ఇల్లు, ఇల్లు కట్టుకునేవాళ్ళు, అమ్ముకునేవాళ్ళు, వ్యాపారం చేసుకునేవాళ్ళు అందరికీ కూడా బాగుంది. మిగతావి బాగుండాలి అనేటట్లయితే మాత్రం మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.